Hi hello friends, welcome to our channel Soumyaanil's kitchen. రోజు లంచ్ బాక్స్లోకి ఏం చేయాలో అర్థం కావట్లేదా? అయితే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. కొత్తిమీర రైస్ ఎలా తయారు చేయాలో చూద్దాం.
ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం.
వన్ కప్ కొత్తిమీర, కసూరి మేతి, పోపు దినుసులు, వెల్లుల్లి, నాలుగు చిల్లీ, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, half table spoon masala, half table spoon అల్లం వెల్లుల్లి paste, one and half spoon oil,
spoon salt,
కొంచెం కరివేపాకు, వన్ బౌల్ ఉడికించుకున్న రైస్. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మిక్సీ జార్లో జీలకర్ర, చిల్లీస్, వెల్లుల్లీస్, కొత్తిమీర యాడ్ చేసి మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై బౌల్ పెట్టి ఆయిల్ యాడ్ చేయాలి. పోపు దినుసులు యాడ్ చేసుకుందాం. అవి ఫ్రై అయ్యాక కొత్తిమీర పేస్ట్ని యాడ్ చేసుకుందాం. అది మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసి పచ్చి వాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకును యాడ్ చేసి కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి చూడండి. లంచ్ బాక్స్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. కసూరి మేతిని కూడా యాడ్ చేసి మంచిగా ఫ్రై చేయాలి. అలాగే ధనియా పౌడర్ని, పసుపుని యాడ్ చేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. కసూరి మేతిని యాడ్ చేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. కొత్తిమీరని కూడా యాడ్ చేయండి. ఇప్పుడు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేశాక రైస్ని యాడ్ చేసి మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక వన్ మినిట్ పాటు మూతను పెట్టాలి.
అంతే, మన ఎంతో టేస్టీ అండ్ హెల్తీ కొత్తిమీర రైస్ రెడీ.
ఈ రెసిపీ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక కొత్త వంటకంతో మళ్ళీ కలుద్దాం. Thank you for the watching.